హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మేమైతే త్రీ సిక్స్టీ మాల్కి వచ్చామండి. ఇక్కడ త్రీ సిక్స్టీ మాల్లో బాబుని ఆడిపించుకోవడానికంటే ఇక్కడ లోపల చాలా దూరం నడవాలి. అలా షార్ట్ కట్లో కూడా వెళ్ళొచ్చు, కానీ అలా వెళ్ళలేదు. మా బాబు అయితే ఇక్కడ తీసుకొచ్చాడనమాట. ఇదంతా నడుచుకుంటూ వెళ్తున్నాము. మధ్యలో వెళ్తూ వెళ్తూ కొంచెం దూరము అది ఎస్కలేటర్ ఉందన్నమాట. దాని మీద వెళ్తూ అలా వీడియో తీశాను. లొకేషన్ అయితే చాలా బాగుందండి. ఫైనల్గా ఇక్కడికైతే వచ్చాము. బాబుని ఆడిపించుకోవడానికి అయితే అక్కడికి ఆడిపించుకునే ఫ్లోర్కి అయితే వచ్చేసాము. ఇక్కడైతే చాలా రకాల గేమ్స్ ఉన్నాయి. అక్కడ ఎదురుగా కనిపిస్తుంది కదండి, చూడండి, ఇవన్నీ టాయ్స్ అన్నమాట. ప్రతిదానికి డబ్బులు పే చేయాలి. అక్కడ ఒక కార్డు తీసుకున్నామంటే మనకి ఇష్టమైన ఈ గేమ్ ఆడుకోవచ్చు అనమాట. అయితే ప్రతిదానికి ఇన్ని ఫిల్స్, ఇన్ని దినార్లు అని అనేసి ఉంటదన్నమాట. ఏది చే ఇది వచ్చేసి ఫోటో తీసుకోవచ్చు దాంట్లో. ఇంతకుముందు మేము తీసుకున్నాము ఒకసారి. ఇవన్నీ చిన్నపిల్లల గేమ్స్ చాలా బాగున్నాయండి. చూడండి, అది అది చూడండి ఎలా ఉందో. ఇలాంటివి చిన్న చిన్న గేమ్స్ చిన్నపిల్లలకి బాగుంటాయి ఆడుకోవడానికి. వాడైతే ఏమీ ఆడుకోలేదు. వాడు ఎక్కువ చిన్నవి కారు బొమ్మలు ఉంటాయి కదా, వాటిల్లో కూర్చొని అయితే కొద్దిసేపు ఆడుకుంటాడు అనమాట. ఇంకా అలాంటివి ఏమి ఆడుకోడు. ఫైనల్గా మళ్ళీ అయితే వెనక్కి ఇంటికి బయలుదేరాము. చాలా పెద్ద మాల్ అండి. మేమైతే ఇంకా అంతా వెళ్ళలేదు. జస్ట్ బాబుని ఆడిపించుకునే ప్లేస్ వరకు అయితే వెళ్ళి వచ్చేసామన్నమాట. ఇక్కడికి వచ్చి కొద్దిసేపు ఆ చెట్ల కింద అయితే కూర్చున్నాము. వాడికి ఆకలిగా ఉంది అని అంటూ ఉంటే వాడికి నేను అరటిపండు అయితే తీసుకొచ్చాను. ఒక అరటిపండు పెట్టేశాను, తినేశాడు. తినేసి వాళ్ళ తాత వాడు అలా వెళ్తూ ఉన్నారు. చూడండి ఎంత బాగుందో లోపలైతే. పొద్దున్నే తినడానికి అయితే అందరూ వచ్చారనమాట. ఓకే బాయ్ ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్.